నెక్స్ట్ అందులోనే ప్యూర్ బ్లాక్ కలర్ అండి. సో బ్లాక్ అసలు చూస్తే ఎవరికి వదిలిపెట్టాలనిపించదు. బ్లాక్ మీద సీక్వెన్స్ చెంకి అట్లా మెరుస్తూ ఉంది. మైక్రో చెంకి అలా అలా సారీ కట్టుకుంటే అసలు భలే మెరుస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది. ప్యూర్ బ్లాక్ ఏదైనా మంచి డిజైనర్ బ్లౌజ్, సింపుల్ బ్లౌజ్తో పేరప్ చేసేసుకున్నా చాలా మంచి లుక్ వస్తుంది. సో సన్నగా కనిపించాలి అనుకున్న వాళ్ళు ఇలాంటివి ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటుందండి. ప్యూర్ జార్జెట్లో ఉంటుంది, చాలా నైస్గా ఉంటాయి ఇలాంటి శారీస్. మనం హెవీగా రెడీ అవ్వాల్సిన అవసరం కూడా లేదు, చాలా నైస్గా ఉంటాయి. ప్యూర్ బ్లాక్ మొత్తం సీక్వెన్స్ చెమ్కీ వర్క్ అయితే ఉంది. మళ్ళీ రీజనబుల్ ప్రైస్లో ఉంది. ప్రైస్ మామూలు రీజనబుల్ కాదు, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. ప్యూర్ బ్లాక్ డార్క్ కలర్లో ఉంది. సో చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి, చాలా బాగుంటుంది, మంచి లుక్ అయితే వస్తుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఫుల్ స్టాక్ రీస్టాక్ చేసాం.